Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజుకు గాను దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్య భాగము, స్త్రీలారా ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఎఫెసీ 5:22. క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా స్త్రీలమైన మనము కూడా మన భర్తలకు లోబడి ఉండాలి. స్త్రీలైన మనము ఈ లోకాశలకు లోబడి మన పురుషుని ప్రక్కన పెట్టి పురుషునికి లోబడక ఎదురు తిరిగే వారిగా ఉన్నామా? అలా కనుక మనం ఉన్నట్లయితే మన కుటుంబాన్ని ఎల్లవేళ ఆశీర్వాదం రాదు, శాపంతో నిండి ఉంటుంది. మన భర్తలకు మనము లోబడి ఉండాలి. దేవుడే చెప్పినాడు, స్త్రీలారా మీ సొంత పురుషులకు లోబడి ఉండమని. మనం మన భర్తలకు ఎదురు తిరిగే వారిగా కాకుండా వారితో సమాధానంగా ఉండాలి. మన బైబిల్లో చాలామంది స్త్రీలు తమ భర్తలకు విధేయత చూపించి దేవుని ఆశీర్వాదం పొందుకున్నారు. నాబాలు భార్య అయిన అబీగయీలు తన భర్త ఎంత మోటివాడైనా అహంకారి అయినప్పటికీ ఆమె తన తెలివితేటలతో తన భర్తను కాపాడుకుంది. దావీదుకు ఎదురు తిరిగిన తన భర్త పక్షమున దావీదు దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి తన భర్తని అపాయం నుండి కాపాడినది. అలాగే మన భర్తల్లో కూడా ఎంతో కఠినాత్ములు ఉంటారు. కానీ వారికి మనం నువ్వు ఎంత అంటే నేను అంత అని ఎదురు తిరగకుండా మన భర్తల కోసం దేవుని దగ్గర ప్రార్థిస్తూ ప్రేమతో దేవుని దగ్గర నడిపించాలి, దేవుని దగ్గరికి నడిపించాలి. స్త్రీలమైన మనం మన కుటుంబాన్ని కట్టుకోవాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకుకొనును. సామెతలు 14:1. జ్ఞానము కలిగి మనం ఇల్లు కట్టుకోవాలి. మన బిడ్డల కోసం, మన భర్త కోసం రేయి మొదటి జామున లేచి ప్రార్థించాలి. గుణవతి అయిన భార్యగా ఉండాలి. గుణవతి అయిన భార్యలాగా ఉంటే మన భర్తలు మన మీద నమ్మిక ఉంచుతారు. మన బిడ్డలు కూడా మనల్ని ధన్యురాలు అంటారు. అలా కాకుండా ఎప్పుడు పిల్లల ముందు గొడవలాడుకుంటూ ఉంటే మన బిడ్డల్ని మనమే చెడగొట్టిన వారం అవుతాం. భర్తలు తప్పు చేస్తే ప్రేమతో మార్చుకోవాలి. ముఖ్యంగా దేవుణ్ణి అడగాలి, దేవా నా భర్తను మార్చమని. అంతేకాని వాళ్ళకి కీడు చేసే వాళ్ళంగా ఉండకూడదు. ప్రభు చెప్పిన విధంగా మన భర్తలకి మనం లోబడి విధేయత చూపిద్దాం. మన భర్తలు ద్రాక్షావళి చెట్టు అయితే వాళ్ళతో అంటుకట్టబడిన కొమ్మల వలె మనం ఫలించాలి. నేటి సమాజం భయంకరంగా ఉంది. చివరి వరకు మనకు తోడుగా ఉండేది మన భర్తలే. కాబట్టి మన భర్తలు ఎలాంటి వారు అయినప్పటికీ వారి కోసం దేవుణ్ణి వేడుకుంటూ భర్తలకు విధేయత చూపిస్తూ ఉందామా? ఆమెన్. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక. భర్తలకు విధేయత చూపించే వారిగా మమ్మల్ని ఆశీర్వదించు దేవా, నీకే స్తోత్రములు. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీ బంగారు పాదనస్తులు తండ్రి, గడిచిన దినములన్నీ నీ కృపలో భద్రపరిచిన దేవా, నీకే స్తోత్రములు.
స్త్రీలారా, ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండమని మాతో మాట్లాడిన దేవానికి స్తోత్రములు. మా భర్తలకు మేము లోబడి ఉండే వాళ్ళగా ఉండడానికి సహాయం దయచేయండి. నీ కృపాని కాపుదల దయచేయండి. మా సంఘాలను దీవించండి అయ్యా ప్రభా. భర్త పట్ల విధేయత చూపించే వారికి మేము ఉండడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఎదురు తిరిగే వారికి మేము ఉండకుండా నాయన మా కుటుంబాన్ని మేము కట్టుకునే వారుగా ఉండడానికి సహాయం దయచేయండి. మా బిడ్డలను దీవించండి. మా బిడ్డల చదువుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఉద్యోగాల కోసం చూస్తున్న బిడ్డలను దీవించండి. మంచి ఉద్యోగాలు రావడానికి సహాయం దయచేయండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలను స్వస్థపరచండి. మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని దయచేయమని అడుగుతున్నాను. రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి అయ్యా ప్రభా. అనారోగ్యంగా ఉన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. గర్భఫలం బిడ్డలను దీవించండి. గర్భఫలం దయచేయమని అడుగుతున్నాను తండ్రి ప్రభా. నీ దయలో నీ కృపలో మమ్మల్ని ఉంచమని, ఎల్లవేళ నీ యందు భయభక్తులు కలిగి జీవించే భాగ్యం మాకు దయచేయమని, నీ కృప నీ కాపుదల మాకు దయచేయమని త్వరలో రానున్న ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మరి కొందకు వెళ్ళేలాగున షేర్ చేయండి. ఆమేన్. దేవుడు దీవించునుగాక.